అందుకే బైబిల్లో రాయబడింది, ఎండిన భూమి సంతోషించును. ఎందుకు సంతోషిస్తుంది అంటే పరిశుద్ధ ఆత్మదేవుడు అక్కడికి వచ్చాడంటే ఎండిన భూమి సంతోషిస్తుంది. ఈరోజు ఎక్కడైనా ఎండిపోయావు నీ జీవితంలో, దేవుడు మాట్లాడుతుంటున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను బ్రతికిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను బ్రతికిస్తాడు. ఈ నది చచ్చిపోయేటట్టు చేసే నది కాదు, ఇది ముంచేసే నది కాదు, ఇది నీ జీవితంలో నష్టాన్ని కలగజేసే నది కాదు, ఇది బ్రతికించే నది. పరిశుద్ధ ఆత్మ దేవుడు ఎక్కడ ఉంటాడో అక్కడ జీవితంలో దేవుని కార్యాలు జరుగుతాయి. ఒక కోడి కోసింది, గమ్మునున్నాడు. ఇంకొకసారి కూసింది, గమ్మునున్నాడు. ఇంకొకసారి అర్థమైపోయింది, నేను తప్పు చేశాను, బాధపడ్డాడు, ఏడ్చాడు పేతురు. కానీ అదే పేతురు, ఏడ్చినటువంటి పేతురు మీదకి పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడండి. ఆ కోడి కూసినప్పుడు పేతురు అనుకున్నాడు, I'm a useless person. ఎందుకు తెలుసా? 3.5 సంవత్సరాలు యేసు ప్రభుతో ఉండి యేసు ప్రభు నెరగనని బొంకాను. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు దిగి వస్తే పేతురు అంటాడు, నజరేయుడైన యేసు నామముందులే. అరే పేతురు, ఇంతకుముందు ఏడ్చావు కదా, నీ లైఫ్ని గురించి నువ్వు తిట్టుకొని ఏడ్చుకున్నావు కదా, ఏంటి నేను ఇంతగా యేసు ప్రభుని గురించి అబద్ధం చెప్పానే, మోసం చేశానే, యేసు ప్రభు నేను ఎరగనని ఒట్టు పెట్టుకున్నాను, ఏం బతుకురా నా బతుకు అనుకున్నాడు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే అతని మీదకి వచ్చాడో, he is not regretting about his life, he is a different person. ఎందుకు తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు అతని జీవితంలో బ్రతకనించడం నేర్పించాడు, బ్రతకడం నేర్పించాడు, బ్రతకడం నేర్పించాడు. ఈ వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డలారా, దేన్ని బట్టి అయినా నీ జీవితం చా అనుకుంటున్నావా? దేన్ని బట్టి అయినా నీ జీవితం ఇంతేనా అనుకుంటున్నావా? Invite the Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడా, బ్రతకడం ప్రారంభమవుతుంది, బ్రతుకు ప్రారంభమవుతుంది. అంతవరకు చేపలు చచ్చిపోయే చేపలు అవి, ఆ నదిలోనికి వస్తే చచ్చిపోతాయి. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే వచ్చాడో బ్రతకడం ప్రారంభమైంది. హల్లెలూయా. ఈరోజు ఎక్కడ ఎండిపోయావు? ఎక్కడ నీ జీవితాన్ని గురించి నువ్వు నిందించుకుంటున్నావు? ఎక్కడ నా జీవితం వ్యర్థమని అనుకుంటున్నావు? దేవుని అడుగు, ప్రభువా నాలో పని చేయి, ప్రభువా ఆత్మదేవా నాలో పని చేయి. నేను ఎండిపోయిన వ్యక్తిగా ఉండకూడదు, జీవితంలో ఆశీర్వాదాలు లేని వ్యక్తిగా ఉండకూడదు. దేవా నన్ను దర్శించు. పరిశుద్ధాత్మ దేవుడు ఎలాంటి దేవుడు తెలుసా? యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయం 5వ వచనం 6వ వచనం చదువుకుందాం. యెహెజ్కేలు 37 5, 6 వచనాలు.
ఈ ఎముకలకు ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు బ్రతుకున్నట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను. చర్మము కప్పి మీకు నరములనిచ్చి మీ మీద మాంసము పొదిగి చర్మము మీ మీద కప్పెదను. మీలో జీవాత్మను ఉంచగా మీరు బ్రతుకుదురు. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందురు.
మీలో జీవాత్మనుంచగా మీరు ఏమవుతారు? బ్రతుకుదురు. రెండుసార్లు వ్రాయబడింది కదా 5వ వచనంలో, ఎముకలకు ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా మీరు బ్రతుకున్నట్లు నేను మీలోనికి జీవాత్మ. పరిశుద్ధాత్మ ఎవరు తెలుసా? జీవింపజేసే ఆత్మ, బ్రతికించే ఆత్మ. మీలో జీవాత్మనుంచగా మీరు బ్రతుకుదురు. పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే నీ దగ్గరకు వస్తాడో he will influence you. నీ జీవితాన్ని ప్రభావితం చేస్తాడు. ఎలా ప్రభావితం చేస్తాడు తెలుసా? నీవు బ్రతుకుతావు, నువ్వు చచ్చిపోవు. దేవుని బిడ్డలారా, ఒక పెద్ద చెట్టు ఉందనుకో, దానికి నీళ్లు లేవనుకుందాం, ఏమైపోతుంది? అది చచ్చిపోతుంది. అందుకే దేవుడు చెట్టుకు పెట్టిన మెకానిజం ఏంటంటే దాని వేళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతాయి తెలుసా? ఎక్కడ నీళ్లు ఉంటాయో అక్కడికి వెళ్ళిపోతాయండి. మా అవ్వ వాళ్ళ ఇంట్లో ఒక వేప చెట్టు ఉంది. దాన్ని కొట్టేసేటప్పుడు చాలా బాధపడ్డాం. ఎందుకు తెలుసా? చాలా సంవత్సరాల నుంచి ఆ చెట్టు కింద ఉన్నాం, ఉయ్యాలు ఊగాం, ఇక చాలా జ్ఞాపకాలు ఉన్నాయి. కానీ ఆ చెట్టు నరికేసేటప్పుడు ఆడ బిల్డింగ్ కట్టడానికి ఆ చెట్టును నరికిన తర్వాత దాన్ని వేళ్లతో తీసేయాలనుకున్నాం. చూస్తే ఇంతింతలావు వేర్లు ఉన్నాయండి. అన్ని వేర్లు ఎక్కడికి పోయినాయి తెలుసా? సిఎస్ఐ గ్రౌండ్లోకి వచ్చేసాయి. అన్ని వేర్లు సిఎస్ఐ గ్రౌండ్లో ఉన్నాయి. నాకు అనిపించింది, ఇదేం వేరు, ఇదేం చెట్టు, ఇది అన్నీ ఒక సైడ్కి వెళ్ళిపోయినాయి అనుకొని నేను చెట్టు నరికే వాళ్ళని చూసి, ఎందుకు ఈ వేర్లన్నీ కూడా ఇలా ఇలా ఒక సైడ్కే వచ్చేసాయి అంటే వాళ్ళు ఏమన్నారు తెలుసా? నీళ్ళు ఎక్కడ ఉంటుందో ఆ సైడ్కి వెళ్ళిపోయి ఉంటుంది, ఆ పక్క నీళ్ళు ఉంటాయి. అక్కడ ఏముంది తెలుసా? ఒక బావి ఉంది. ఆ బావి దగ్గర ఒక ఊట ఉంది. అందుకే ఈ చెట్టు ఏం చేసింది తెలుసా? దాని వేర్లన్నింటినీ తీసుకుపోయి ఆడబెట్టింది. నీవు ఎక్కడ ఉంటే దీవించబడతావు తెలుసా? ఎక్కడ పరిశుద్ధాత్మ దేవుని ప్రవాహం ఉంటుందో అక్కడ నువ్వు దీవించబడతావు. If you go to the wrong place you will die. చచ్చిపోతాం మనం. పరిశుద్ధాత్మ దేవుని సహాయం లేకుండా ఉంటే ఈ పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఎక్కడికి నడిపిస్తాడు తెలుసా? నువ్వు జీవం కలిగిన వ్యక్తిగా ఉంటావు. You will not have a death. మరణాన్ని గురించిన ఆలోచనలు నీకు రావు. నా జీవితంలో ఇంకేం లేదు, అయిపోయింది అనుకో నువ్వు. అక్కడికి పరిశుద్ధాత్మ దేవుడు వస్తాడు. He will give a new thought. కొత్త రకమైన ఆలోచనలు తీసుకొని వస్తాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడుంటుందో బైబిల్లో వ్రాయబడింది, చేపలు బ్రతుకును, చేపలు విస్తారమగును, ఈ నది ఎక్కడికి పారునో అక్కడ సమస్తము బ్రతుకును. నది లేకపోతే చావు ఉంటుంది, నది లేకపోతే మరణం ఉంటుంది, నది లేకపోతే అక్కడ బ్రతకడం అనేటువంటిది ఉండదు. ఈరోజు దేవుడు అంటున్నాడు, ఈరోజు నుంచి ఒక ప్రార్థన మన కుటుంబాల్లో జరగాలి. పరిశుద్ధాత్మదేవ మా ఇంటిలో ప్రవేశించండి, పరిశుద్ధాత్మదేవ నన్ను దర్శించండి, పరిశుద్ధాత్మదేవ నా ఇంటిలో మీ కార్యాలు జరగాలి ప్రభా, నా యొక్క ఉద్యోగంలో మీ కార్యాలు జరగాలి, నా యొక్క ఫైనాన్స్లో మీ కార్యాలు జరగాలి. ఇక్కడ చచ్చిపోతున్నా ప్రభా, ఇక్కడ నేను బతకలేకుండా పోతున్నా ప్రభా, నా ఉద్యోగంలో నా చదువుల్లో I'm not having a blessing. అక్కడికి నీ ఆత్మ రావాలి. Yes, when the spirit comes you will have a life. నీ జీవితంలో జీవం ఉంటుంది.
ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు చేసే కార్యం ఏంటి తెలుసా? ఈ నది వడిగా ప్రవహిస్తుంది. It will have a force and it will cleanse you. Number 2, when this river flows you will have a life. మూడోదిగా బైబిల్లో చూస్తే 47వ అధ్యాయం, యెహెజ్కేలు గ్రంథం 47వ అధ్యాయం 9వ వచనం.
వడిగా పారు ఈ నది వచ్చు చోట్లనెల్లా జలచరములనియు బ్రతుకును. ఈ నీళ్లు అక్కడికి వచ్చుట వలన ఆ నీరు మంచినీళ్ళగును. కనుక చేపలు బహు విస్తారములగును. ఈ నది ఎక్కడికి పారునో అక్కడ సమస్తమును బ్రతుకును.
మరొకసారి నేను చదువుతాను, 47:9, వడిగా పారు నది. రైట్, చివరి లైన్, ఈ నది ఎక్కడికి పారునో. రెండుసార్లు ఈ పదం ఉంది, వడిగా పారేటువంటి నది. రెండు, ఈ నది ఎక్కడికి పారునో. ఇది ఈ యొక్క నది ఎలాంటి నది తెలుసా? ఇది ప్రవహించే నది, పారుచున్నటువంటి నది, కదులుతున్నటువంటి నది. ఒక స్థలంలో కుదుటుగా ఉండేటువంటి నది కాదు ఇది. ఇది ఒక స్థలంలో ఉండేటువంటి నది కాదు. It will not have a stagnation. ఏదో అక్కడికే ఆగిపోయే జీవితం కాదు పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే. You will move forward, ముందుకెళ్ళడం ప్రారంభిస్తావు. నది దగ్గర మీరు కూర్చుంటే అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు, రైల్వే స్టేషన్లో లేకపోతే ఈ యొక్క మెట్రోస్ ఒక్కసారి జనాలు బయటకు వస్తే, బాంబేలో ఒక సహోదరుడు చెప్పాడు, బ్రదర్ బాంబేలో రైల్వే స్టేషన్ దగ్గర జీవితం భలే ఉంటుంది బ్రదర్ అన్నాడు. నేను అడిగాను, ఏం బాగుంటుంది, జనాలు ఎక్కువగా ఉంటారు కదా. ఆయన ఏమన్నాడంటే, ఊరికి ఇట్లా మనం నిలబడితే చాలు బ్రదర్, మనం నడవాల్సిన పనిలే, వెనకోడే తోసుకొని పోతుంటాడు మనల్ని. మనం ఊరికి నిలబడితే చాలు, వాళ్ళే మనల్ని నెట్టుకుంటూ పోతుంటారు. మనం ఊరికి నిలబడాలంతే అయిపోయి అదే తీసుకొని పోతుంటారు. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు తెలుసా? నీ జీవితంలో ఆది కాండం 1వ అధ్యాయం 1వ వచనం చదివి అబ్బా చదివేశాను అని ఆపేస్తావు చూసావా, అది ఆగిపోయే జీవితం. పరిశుద్ధాత్మ దేవుడు ముందుకు తీసుకొని పోతాడు. ఇంకా చదవాలి, ఇంకా చదవాలి, ఇంకా చదవాలి. ప్రార్థన 2 నిమిషాలు చేసిన తర్వాత చూస్తాం 1 గంట అయిందేమోని, ఉండేది 2 నిమిషాలు అయింటుంది. ఎందుకు ఆగిపోతాం తెలుసా? ప్రార్థన చేయకుండా, బైబిల్ చదవకుండా. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నడిపిస్తాడు. You will not have a stagnation. కొంతమంది భక్త గ్రేసులు ఈరోజు బైబిలే చదివి ఉండరు, వాళ్ళ దగ్గర ఏం ఆత్మ ఉంటుందో చెప్పండి ఇంకా మీరే. ఆదివారం, నిన్నంటే శనివారం, అబ్బో చాలా ఆఫీస్ అది. ఈరోజు ఆదివారం కదా, సెలవు రోజు కదా, మళ్ళీ ఈరోజు ఏమైనా చదివింటారంటే ఎందుకు చదవలేరు తెలుసా? You are under the influence of devil, సాతాను యొక్క ఆధీనంలో నువ్వు. అందుకే నువ్వు ఏమైనా కారణాలు చెప్పు, నేను బిజీ అని, నేను తొక్కు తోలు ఏదైనా చెప్పు, ఒకటే, నీ జీవితంలో నువ్వు చదవలేదంటే you are having a stagnation. ఆడికి జీవితంలో ఆగిపోవడం అనేటువంటిది ఉండదు. పేతురు అందరి ముందర నిలబడ్డాడు, అక్కడ ఆగిపోయాడా? అక్కడ తర్వాత ముందుకు సాగాడు, వేల మందిని రక్షించాడు. పేతురు ఎక్కడెక్కడ కనపడతాడండి పరిచర్యలో? ఆగిపోలేదు పేతురు. ఈరోజు ఎక్కడైనా ఆగిపోతున్నావు ఆత్మీయ జీవితంలో? బాప్తిసం తీసుకొని ఆగిపోయావేమో, ఒకసారి చర్చికి వచ్చి ఆగిపోయావేమో, ఒకసారి బైబిల్ చదివి ఆగిపోయావేమో, కొద్దిసేపు ప్రార్థన చేసి ఆగిపోయావేమో, ఒకసారి పరిచర్యకు వచ్చి ఇంకా పంగనామం పెట్టేసావేమో, ఆగిపోవు. నీ జీవితంలో పరిశుద్ధ ఆత్మ దేవుడు ఉంటే ఖచ్చితంగా you will move forward. ఆగిపో, ఇంకా ముందుకెళ్ళాలి. లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం ఇంకా ఆత్మీయంగా ఎదిగిపోతావు, ఇంకా పైకి రావడం ప్రారంభిస్తావు. దేవా ఈ సంవత్సరం నీ కోసం జీవిస్తా, పని చేస్తా, అయిపోయి ఆ రోజుకు ఆగిపోతుంది. ఎందుకు తెలుసా? అది నీ ఆవేశంతో చేసినటువంటిది. పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉంటే బైబిల్లో వ్రాయబడింది, ఈ నది పారు చోట్ల, ఇది ఒక చోట ఉండదు, నిన్ను ముందుకు తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఆత్మీయ జీవితంలో ఆగిపోయావా? కుటుంబ ప్రార్థనలు ఆగిపోయాయా? పరిశుద్ధాత్మ దేవుని అడుగు, He will bring mobility in you. నీలో చలనాన్ని తీసుకొని వస్తాడు. ఎలా అంటాడు తెలుసా? అందరు కూర్చొని ప్రార్థన చేస్తున్నా పరిశుద్ధాత్మ దేవుడు దిగాడండి. అందరు చుట్టుపక్కల నుంచి ఓ ఏంది ఏంది ఇట్లా అరుస్తున్నారు, ఏంది ఇట్లా అరుస్తున్నారు వస్తున్నారు. సడన్గా పేతురు లేచి నిలబడ్డాడు. అడుగుదాం పేతురు, పేతురు ఎందుకు లేచాను? చేపలు పడ్డానికా? పేతురు అంటాడు, మీరు సిలువ వేసిన యేసును గురించి ప్రకటిస్తూ ఉన్నా. పేతురు, నువ్వు ఎవరు దాంకున్న పేతురు కదా, చేపలు పట్టడానికి వెళ్ళిపోయిన పేతురు కదా, అరే ఎలా వచ్చింది ఫోర్స్ నీలో? పేతురు అంటాడు, the day when I received the Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుడు నీ దగ్గరికి వచ్చినప్పుడు he will bring a mobility, ఒక చలనం నీ దగ్గరికి తీసుకొని వస్తాడు. బైబిల్ చదువుతావు, ప్రార్థన చేస్తావు, ఇంటి పనులు కూడా చేస్తావు. కొంతమంది అదేంటో కదా, నేను బైబిల్ చదువుతున్నా, నేను ఈరోజు పని చేయను. పరిశుద్ధాత్మ దేవుడు అట్లా చేయడు, సోంబేరిని చేయడు దేవుడు. You will have all round development, you will be very active. దేవుని బిడ్డలారా, రాత్రంతా యేసు ప్రభు ప్రార్థన చేస్తాడంట, ఉదయం అవుతున్నా ఊరూరు తిరుగుతాడంట. అది ఎట్లా తిరుగుతావు ప్రభువా? మనం అనుకుంటాం ఆయన దేవుడు కదా, సశరీరుడు. బైబిల్లో వ్రాయబడింది, సశరీరుడు, శరీరంతో ఉన్నాడు, దేవుడుగా అక్కడ లేడు. 33.5 సంవత్సరాల్లో దేవుడైతే ఆయన చనిపోడు, మనిషిగా ఉన్నాడు. రాత్రంతా ప్రార్థన, ఉదయం అవుతుండగానే పరిచర్య. అది కూడా వేల మంది వస్తే, నాకైనా మైక్ ఉంది, యేసు ప్రభువుకు మైక్ లేదండి. గట్టిగా చెప్పేవాడు, గట్టిగా చెప్పేవాడు. యేసుప్రభుని అడుగుదాం, ప్రభువా టైర్డ్ అయిపోయావా? యేసుప్రభు అంటాడు, లేదు, I was filled with the Holy Spirit, పరిశుద్ధాత్మ చేత నేను నింపబడ్డాను. ఒకనొక సందర్భంలో ఒక దైవ సేవకుడు కడపకు వచ్చారండి. ఆయన పేరు చాలామందికి తెలిసే ఉంటుంది, ఎంఎస్ శాంతవర్ధన్. ఎంఎస్ శాంతవర్ధన్. ఆయన చాలా లావుగా ఉంటాడు, చాలా లావుగా ఉంటాడు. ఆయన ఒక మీటింగ్ కడపలో పెట్టాడండి. పెట్టిన తర్వాత రాత్రి 12 అయిపోయిందండి మీటింగ్ అయిపోయే లోపల. ఆ తర్వాత వేరే ఇంటికి భోజనానికి వచ్చాడు. ఆ ఇంట్లో మా ఇండ్లే, మా ఇంటికి వచ్చాడు, భోంచేశాడు. మా ఇంట్లో మళ్ళీ వచ్చిన వాళ్ళకు ప్రార్థన చేశాడు. 1 గంటకు ఇంకా ఆయన శక్తి అయిపోయిందండి. అన్నం తిన్నాడు, ఇంకా చాలా నడవలేకపోతున్నాడు. ఆయనకు సిఎస్ఐ గ్రౌండ్లో ఆయనకు ఒక రూమ్లో ఆయనకు అకామిడేషన్ ఇచ్చారు. మా ఇంటి దగ్గర నుంచి సిఎస్ఐ గ్రౌండ్లోకి వచ్చాడండి. ఎట్లా వచ్చాడు తెలుసా? ఆ పక్క ఈ పక్క ఇద్దరు పట్టుకోవాలి ఆయన. అంత టైర్డ్ అయిపోయాడు ఆయన, అంతగా బలహీనమైపోయాడు. ఆయనకు చాలా ఎంబారసింగ్గా ఉంది, ఏంటి ఇట్లా అయిపోయినా నేను. నాకు బాగా జ్ఞాపకం ఉందండి, ఒక్క ప్రార్థన చేశాడు, పరిశుద్ధాత్మదేవా నా పైకి దిగిరా.
పరిశుద్ధాత్మదేవ నా పైకి దిగిరా, that's all. చేతులు వదిలేశాడు, బాయ్ అని చెప్పి నడిచాడండి. ఆ రోజు నేను చూశాను, ఆయన లైఫ్లో ఏ రోజు నడవనంత వేగంగా నడిచాడండి. ఎంత వేగంగా! ఆ మా ఇంటి దగ్గర నుంచి ఆయన ఉండేటువంటి సిఎస్ఐ చర్చికి మధ్యలో ఒక అప్పుడు గెస్ట్ హౌస్ లాగా ఉండేది, అక్కడికి ఎంత త్వరగా వెళ్ళిపోయాడంటే ఆయన నడుస్తున్నాడా పరిగెత్తున్నాడా అర్థం కాలేదు నాకు. ఎందుకు తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు నీకు వస్తే నీ దగ్గర ఉండే స్పీడ్ చాలా వేరుగా ఉంటుంది. ఇంకో మాట చెప్పనా? మొబ్బు ముఖం వేసుకోను, you will be very active. Philip పరిచర్య చేయడానికి రెడీ అయిపోయాడు. దేవుడు అంటాడు, ఫిలిప్పు, ఆ రథం మీద ఇథియోపియా దేశానికి సంబంధించిన ఒక ఫైనాన్స్ మినిస్టర్ వెళ్ళిపోతున్నాడు, ఆ రథాన్ని కలుసుకో అన్నాడు. రథంకి ఏముంటాయి? గుర్రాలు ఉంటాయి. అది కూడా ఫైనాన్స్ మినిస్టర్ రథం ఎట్లా ఉంటుంది? ఇంకా శ్రేష్టమైన గుర్రాలు ఉంటాయి. అతడు రథం పైన వెళుతున్నాడు. గుర్రము వేగం ఎట్లుంటుందండి? మన వేగం లాగా ఉంటుందా? మనం చర్చిలోనికి వచ్చినప్పుడు ఎట్లా వస్తాం తెలుసా? ఒక భక్తుడు అన్నాడు, తాబేల్లాగా వస్తామంట, చర్చి అయిపోతేనే జింకలాగా పోతామంట. చర్చిలోనికి వచ్చినప్పుడు అబ్బా మళ్ళీ చర్చికి రావాలి నేను, ఏందో ఈరోజు రావాలా అనుకుంటే చాలా స్లోగా వస్తాం, తాబేల్లాగా వస్తాం. పోయేటప్పుడు జింకలాగా పోతాం, బా పీడపోయిందని. ఇప్పుడు దేవుడు ఫిలిప్పుకి చెప్తున్నాడు, ఏమని చెప్పాడు తెలుసా? వెళ్ళి రథమును కలుసుకో అన్నాడు. నేనైతే అనింది, ప్రభా నాకు రథమే, నేను పోతా. నాకు రథం లేదు. ఫిలిప్పు దగ్గర రథం లేదు, కానీ ఆయన దగ్గర ఏముంది? ఆ నపుంసకుని దగ్గర, ఇథియోపియా దేశానికి సంబంధించిన వ్యక్తి దగ్గర శ్రేష్టమైన రథాలు ఉన్నాయి. రథం మీద, గుర్రం మీద ఆయన స్పీడ్గా వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు దేవుడు అంటాడు, ఫిలిప్పు నీవు నా ఆత్మ చేత నింపబడ్డావు కాబట్టి కలుసుకో రథాన్ని. ఫిలిప్పు అన్నాడు, అవును ప్రభా, I'm filled with the Holy Spirit, ఇప్పుడు నేను ఆగిపోను. My speed will be overtaking the speed of a horse. ఆ యొక్క గుర్రపు వేగాన్ని కూడా నేను అందుకోగలను ప్రభా. నాకు అనిపిస్తుంది, బెన్ జాన్సన్ అనేటువంటి ఆ రన్నర్ ఏం చేశాడు తెలుసా? ఉత్ప్రేరకాలు, డ్రగ్స్ వాడి పరిగెత్తి ప్రైజ్ తెచ్చుకున్నాడు. ఆ తర్వాత దొరికిపోయాడండి. కానీ ఫిలిప్పు దగ్గర ఏ డ్రగ్స్ లేవు, ఏ ఉత్ప్రేరకాలు లేవు. పరిశుద్ధాత్మ దేవుడు, he gave a new strength. పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఇచ్చే శక్తి ఏంటి తెలుసా? చాలామంది నా కోసం ప్రార్థన చేస్తుంటారు, ప్రభా సుధీర్ అన్న ఉదయం నిలబడతాడు, ఉదయం 2 సందేశాలు, సాయంత్రం ఒక సందేశం, 3, ఒక్కొక్కసారి 3 గంటలు, 3 3 9 9. ఎక్కడి నుంచి ఉంటుంది శక్తి తెలుసా? I last పరిశుద్ధాత్మదేవా, give me your stamina, give me your strength. దేవుని బిడ్డలారా, when the Spirit of the Almighty comes, when the Spirit of the Almighty God comes, ఆ ఆత్మ పారుతాడు. He will have a moment. నిలిచిపోవుని ఆత్మీయ జీవితంలో ఈరోజు ఎక్కడైనా ఆగిపోయావా? పరిశుద్ధాత్మను అడుగు. బైబిల్ చదవడంలో ఆగిపోయావా? పరిశుద్ధంగా జీవించడంలో ఆగిపోయావా? సేవ చేసే విషయంలో ఆగిపోయావా? దేవుని దగ్గరికి వచ్చే విషయంలో ఆగిపోతున్నావా? దేవుని సన్నిధిలో గడపడానికి ఆగిపోతున్నావా? Let the Holy Spirit comes upon you. నీ పైకి దేవుని ఆత్మ వచ్చునుగాక, నీలో ఆ చలనము కలుగునుగాక, ఆ వేగం కలుగునుగాక, ఆ ఉద్రేకం కలుగునుగాక.
దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు నదితో పోల్చాడో తెలుసా? పోల్చబడ్డాడంటే he will move. చివరిగా ఒక భాగాన్ని చూపించి నేను ముగిస్తాను. 47వ అధ్యాయం, యెహెజ్కేలు గ్రంథం 47వ అధ్యాయం 9వ వచనం.
వడిగా పారు ఈ నది వచ్చు చోట్లనెల్లా జలచరములన్నీయు బ్రతుకును. ఈ నీళ్లు అక్కడికి వచ్చుట వలన ఆ నీరు మంచినీళ్ళగును కనుక చేపలు బహు విస్తారములగును. ఈ నది ఎక్కడికి పారునో అక్కడ సమస్తమును బ్రతుకును.
ఈ నది ఎక్కడికి పారునో అక్కడ సమస్తమును బ్రతుకును. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ నదితో ఎందుకు పోల్చబడ్డాడు అంటే ఒకటే ఒకటి, ఈ పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడో తెలుసా? పరిస్థితులను మారుస్తాడండి. ఎలా మారుస్తాడంటే, ఉదాహరణకు ఇప్పుడు ఈ కరెంట్ ఎట్లా వచ్చిందండి మనకు? ఎక్కడ వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది తెలుసా? సబ్స్టేషన్ నుంచి వచ్చింది. ఆ సబ్స్టేషన్కు కరెంట్ ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడో నాగార్జున సాగర్ దగ్గర ఆ నీళ్ళ ప్రవాహం దగ్గర వాళ్ళు టర్బైన్స్ పెట్టారు. అవి తిరుగుతూ ఉండగా ఒక శక్తి జనరేట్ అయింది, ఇక్కడికి వచ్చిందండి. ప్రవాహానికి ఉండేటువంటిది, నదికి ఉండేటువంటిది ఏంటి తెలుసా? It will give power. దాన్నే ఏమంటారు తెలుసా ఇంగ్లీష్లో? ఎంపవరింగ్, ఎంపవర్మెంట్. నీలో ఆ శక్తి లేదు, నీళ్లు ఊరికి నీళ్ళుగా కనపడతాయి, దాన్ని టర్బైన్ దగ్గర పెట్టామా ఆ నీళ్లు శక్తిని తీసుకొని వస్తాయి. పరిశుద్ధాత్మ దేవుడు ఎలాంటి దేవుడు తెలుసా? When he comes into your life, జలచరములన్నీ బ్రతుకును, చేపలు బహువిస్తారములగును. పరిశుద్ధాత్మ దేవుడు నీలో లేనటువంటి ఒక క్రొత్త శక్తిని నీకు అనుగ్రహిస్తాడు. నీ దగ్గర ఉండదు అది. అదే నీళ్ళు లేవనుకో ఏమవుతుందో తెలుసా? కరెంట్ ఉండదు, కరెంట్ ఉండదు. We call it as a black out. ఇక ఏముండదు, కరెంట్ లేదు, ఏం లేదు, అంత మబ్బు మబ్బు అయిపోతుంది. దేవుని బిడ్డలారా, నీటి దగ్గర ఆ ప్రవాహం దగ్గర ఒకటి ఉంటుంది, అది శక్తిని ఉత్పత్తి చేస్తుంది, ఒక శక్తిని. దాన్నే we call it as a electric power, విద్యుత్ శక్తి అంటాం. నీటిలో ఉండే శక్తిని వాళ్ళు ఏం చేశారు తెలుసా? విద్యుత్ శక్తిగా కన్వర్ట్ చేశారు, అంతే, విద్యుత్ శక్తిగా కన్వర్ట్ చేశారు. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నదిగా వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు he will empower you, నీకు ఒక శక్తిని ప్రసాదిస్తాడు. ఆ శక్తి ఎలాంటిదంటే, కొంతమందికి వాక్ శక్తిని అనుగ్రహిస్తాడు, కొంతమందికి స్వస్థపరిచే శక్తిని ఇస్తాడు, కొంతమందికి ప్రవచనాలు చెప్పే శక్తిని ఇస్తాడు, కొంతమందికి దర్శనములు చూసే శక్తిని ఇస్తాడు, కొంతమందికి పరిచర్య జరిగించే శక్తిని ఇస్తాడు. వివిధ రకాలైనటువంటి శక్తిని దయచేస్తాడు. ఈ మైక్ ఏం శక్తి ఉంది తెలుసా? నా వాయిస్ని ఇంక్రీజ్ చేసేటువంటి కెపాసిటీ దీనికి ఉంది. దీనికి ఏముంటుంది? ఇది కీ, బండిని నడిపించే శక్తి దీనికి ఉంటుంది. ఇది వేరు, ఇది వేరండి. కానీ ఒక్కటే పరిశుద్ధాత్మ దేవుడు, కానీ అనేకమైన పనులు చేస్తూ ఉంటాడు, అనేకమైన పనులు చేస్తూ ఉంటాడు. దేవుని బిడలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఒక నదితో ఎందుకు పోల్చబడ్డాడు తెలుసా? నీ దగ్గర లేనటువంటి ఒక శక్తిని నీకు దయచేస్తాడు. నీ దగ్గర లేని శక్తిని దయచేస్తాడు. యెహోషువ దేవుని యొక్క ఆత్మచేత నడిపించబడ్డాడు. యోసేపు దేవుని ఆత్మచేత నడిపించబడ్డాడు. అది పాత నిబంధన. క్రొత్త నిబంధనలో you name anybody, దేవుడు దూత కనబడి, అమ్మా దేవుని కృప పొందుకున్నావు నువ్వు, నీకు బిడ్డ కలుగుతాడు అంటే thank you ప్రభా అనలేదు మరియా. ఏమంటది? ఎలాగు జరుగును, ఎలాగు జరుగును? పరిశుద్ధాత్మ శక్తి నీ మీదకి వస్తాడు. జరగదు ఇది, కానీ పరిశుద్ధాత్మ శక్తి నీ మీదకి వస్తే it will happen, it will happen. అది ఖచ్చితంగా జరుగుతుంది. ఈరోజు వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను శక్తి చేత నింపుతాడు. అందుకే బైబిల్లో వ్రాయబడింది, మీరు బూదిగంతముల వరకు సాక్షులుగా ఉంటారు. మీరు బూదిగంతముల వరకు సాక్షులుగా ఉంటారు. వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డలారా, బూదిగంతాలకు సాక్షులుగా ఎందుకయ్యారంటే వీళ్ళకి అవసరమైన శక్తిని ప్రసాదించాడు. అందుకే భారతదేశానికి తోమా చెన్నైకి వచ్చి అక్కడ దేవుని కొరకు హతసాక్షి అయ్యాడు, హతసాక్షి అయ్యాడు. Why they came all the way from Israel? Israel దేశం నుంచి ఎందుకు వచ్చారు? They are filled with the Spirit. పరిశుద్ధాత్మ దేవుడు ఎలాంటి దేవుడు తెలుసా? He will give you exclusive power. నీకు ఒక విశేషమైన శక్తిని, సామర్థ్యాన్ని దయచేస్తాడు. ఆ సామర్థ్యం ఏంటి తెలుసా? You will do marvellous things for God. దేవుని కొరకు గొప్ప కార్యాలు నువ్వు జరిగించడం ప్రారంభిస్తావు. అందుకే పరిశుద్ధాత్మ దేవుని కొరకు ప్రార్థించాలి. తన్ను అడుగు వారికి. ఈరోజు వాక్యం వినత ఇట్లా చాలా వింటాం లేదు, మాకు రాదులే అనుకున్నావా? నీకు రాదు. నీకు దేవుని ఆత్మ సంధింపు కానీ, దేవుని ఆత్మ నీలో పనిచేయడం కానీ ఉండదు. ఎవరైతే దేవుని అడుగుతారో వాళ్ళకే పరిశుద్ధాత్మ శక్తిని దేవుడు అనుగ్రహిస్తాడు. వాళ్ళ జీవితంలోనే కార్యాలు జరుగుతాయి. నువ్వు నేను అడగను, రాదు. నీకు దేవుడు అస్సలు ఇవ్వడు. పరిశుద్ధాత్మ శక్తి నీ జీవితంలోకి రానే రాదు. పరిశుద్ధాత్మ దేవుడు ఎంత పవర్ఫుల్లో అంత డిగ్నిఫైడ్, మర్చిపోవద్దు. నీవు అడిగితేనే. బెన్నిహిన్ అనేటువంటి దైవసేవకుడు ఒక పుస్తకం రాశాడు. ఆ పుస్తకం ఏముంటుందో తెలుసా? హెడ్డింగే బల్ ఉంటుందండి, గుడ్ మార్నింగ్ హోలీ స్పిరిట్. ఉదయం లేస్తున్నాగానే ఎవరికి గుడ్ మార్నింగ్ చెప్తాడు? పరిశుద్ధాత్మ దేవునికి గుడ్ మార్నింగ్ చెప్తాడు. ఎందుకు తెలుసా? Inviting the Holy Spirit into his life. తన కుటుంబంలోనికి, తన జీవితంలోనికి, తన పరిచర్యలోనికి పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ అంటే పెంతుకోస్తు అనుకునే వాళ్ళు అట్లే ఉంటారు. పరిశుద్ధాత్మ దేవుడా అనుకునే వాళ్ళు అట్లే ఉంటారు. పరిశుద్ధాత్మ దేవుడు లేడు అనుకునే వాళ్ళు వాళ్ళ జీవితంలో లేకుండానే ఉంటుంది. పరిశుద్ధాత్మ దేవుడు ఇది చేయడు అనుకునే చేయడు. పరిశుద్ధాత్మ దేవుడు మోస్ట్ డిగ్నిఫైడ్ గాడ్, చాలా హుందాతనం కలిగినటువంటి వ్యక్తి. ఆయన అడిగితే పరిశుద్ధాత్మని కార్యాలు చూస్తావు. ఆయన అడగపోయావా, he will not interfere. ఇన్ని రోజులు నువ్వు అడగలేదేమో, ఈరోజు అడుగు, దేవా నీ ఆత్మను నాకు దయచేయి. పరిశుద్ధాత్మ దేవుడు మొట్టమొదటిగా చేసే పని నిన్ను పరిశుద్ధపరుస్తాడు. నీలో ఉండే అపవిత్రతనంతటిని తొలగిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితంలో చేసేటువంటి రెండవ కార్యం, పరిశుద్ధాత్మ నీకు బ్రతుకునిస్తాడు, జీవాన్ని ఇస్తాడు. ఈ నది ఎక్కడికి పారునో అక్కడ జలచరములన్నీ బ్రతుకును. మూడవదిగా పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉన్న స్టాగ్నేషన్, ఆగిపోయి నిలిచిపోయి అక్కడికే కూలిపోయిన జీవితాన్ని అక్కడ ఉంచడు. He will take you forward, ముందుకు తీసుకుని వెళ్తాడు. నాలుగవదిగా ఈ పరిశుద్ధాత్మ నీకు కొత్తదైన శక్తిని ప్రసాదిస్తాడు. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, అందుకే పరిశుద్ధాత్మను నదితో పోల్చాడు. 47వ అధ్యాయం 9వ వచనంలో వడిగా పారు ఈ నది, వడిగా పారు ఈ నది. దేవుని బిడ్డలారా, సాతానుది కూడా ఒక నది. ఎంటైర్లీ డిఫరెంట్ పనులు చేస్తూ ఉంటాడు సాతాను. నీ జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడో దానికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు అపవిత్రతను తొలిస్తే సాతాను ఏం చేస్తాడు? అపవాది నీకు అపవిత్రతను దయచేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితంలో జీవాన్ని ఇస్తే అపవిత్రాత్మ నీ జీవితంలో ఏం చేస్తుంది తెలుసా? మరణాన్ని ఇస్తుంది. పరిశుద్ధాత్మ నీ జీవితంలో మీద ముందుకు నడిపిస్తే చాలే బా, చాలా ఎక్కువైపోయినాను, ఆగిపో అంటాడు సాతాను. పరిశుద్ధాత్మ దేవుడు నీకు శక్తిని ఇస్తే నీలో ఉండేదాన్ని ఎత్తుకొని పోతాడు అపవిత్రాత్మ. మరి దేవుని ఆత్మ చేత తాకబడాలనా, దేవుని ఆత్మ చేత తాకబడకూడదా? Choice is yours. ప్రభు మనతో మాట్లాడుతుండగా దేవుని సన్నిధానంలో ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీ ఆత్మ ద్వారా నన్ను దర్శించు, నీ ఆత్మ ద్వారా నన్ను దర్శించు, నన్ను తాకండి. ప్రతి ఒక్కరు అడుగుదా, ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడిని దర్శించబోయే రాత్రి. పరిశుద్ధాత్మ దేవుని యొక్క తాకిడిని అనుభవిస్తావు. పరిశుద్ధాత్మ దేవుడు నీ శరీరాన్ని తాకబోతున్నాడు, నీ గృహాన్ని తాకబోతున్నాడు, నీ పరిస్థితులను తాకబోతున్నాడు. You will become altogether different person. నీవు ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా మార్చబడతావు. పరిశుద్ధాత్మ తాకిడి చాలు, నీ జీవితంలో సమూలమైన మార్పులు జరుగుతాయి. హల్లెలూయా. అందరు దేవుని అడుగుదాం, దేవా నన్ను నీ ఆత్మతో తాకు ప్రభా. మనుషుల ద్వారా ఏం జరుగుతుందండి? దేవుని ఆత్మ తాకితే చాలు, పరిస్థితులన్నీ మారిపోతాయి, స్థితిగతులు మార్చబడతాయి. పేతురు దగ్గర పన్ను కట్టడానికి డబ్బు లేదు. పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చిన పేతురు అంటాడు, వెండి బంగారు నా దగ్గర లేవు, కానీ వెండి బంగారులు ఇవ్వలేనటువంటి దేవుని యొక్క స్వస్థత శక్తి నీకు ఇస్తున్నా. అంత మాత్రమే కాదు, పేతురు పాదాల దగ్గర డబ్బు ఉంచబడిందండి. Yes, when the Spirit of the Almighty God comes upon you, you will be a different person. నీవు వ్యత్యాసమైన వ్యక్తిగా, ప్రత్యేకమైన వ్యక్తిగా మార్చబడతావు. ప్రతి ఒక్కరి కళ్ళు మూతపడాలి, ప్రతి ఒక్కరి కన్ను మూయబడి దేవుని అడగాలి, దేవుని అడగాలి, దేవుని అడగాలి. మౌనంగా ఉండవద్దు, అడగండి, అడగండి. దేవుని కార్యాలు జరుగుతాయి. దేవుని కార్యాలు నీ కొరకు జరగడానికి సిద్ధంగా ఉన్నాయి. పరిశుద్ధాత్మ దేవుడు అడుగు వారిని దర్శిస్తాడు. If you are dignified, నీకంటే చాలా డిగ్నిఫైడ్ పరిశుద్ధాత్మ దేవుడు. He will never visit you if you don't ask. నువ్వు అడగకపోతే, అడగకపోతే, అడగకపోతే you will not have the interference of the Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సంధింపు ఉండదు. ఎస్, ఈ రాత్రి దేవుని యొక్క కార్యాలు జరగబోతున్నాయి. మీ మనోనేత్రాలు తెరవబడబోతున్నాయి. You will see something marvelous. ఏదో గొప్ప గొప్ప దేవుని కార్యాలు మీరు చూస్తారు. I don't know what is going to happen, but something is going to happen to everybody who ask for the Holy Spirit. అడిగి చూడు, దేవుని యొక్క ఆత్మను దర్శిస్తాడు. హల్లెలూయా. ఈ స్థలములో ఈ లైవ్ ఎంతమంది చూస్తున్నారు? ప్రతి ఒక్కరిపైకి దేవుని యొక్క రక్తం దిగివచ్చును గాక.
ఏ తప్పు చేసినా, ఒకవేళ పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా మాట్లాడి ఉన్నా, పరిశుద్ధాత్మ దేవుని హేళన చేసి ఉన్నా, పరిశుద్ధాత్మ దేవుని కార్యాలను తూలనాడి ఉన్నా, యేసయ్యా మీరే క్షమించండి ప్రభువా, మీరే క్షమించండి నాయన, క్షమించండి, కృపతో క్షమించండి. ఈ ఆత్మ ఎక్కడ ప్రవేశిస్తాడో అక్కడ బ్రతుకునని సెలవిచ్చావు. ఆర్థికంగా బ్రతుకుదురుగాక, ఆత్మీయంగా బ్రతుకుదురుగాక, కుటుంబ సమస్యలు తొలగిపోవునుగాక, సాతాను క్రియలు చచ్చిపోవునుగాక యేసు నామమందు. In the name of Jesus దేవుని యొక్క శక్తి పని చేయునుగాక. ఆత్మాభిషేకమా, ఇప్పుడు మీ కార్యాలు జరిగించండి. ప్రతి మాంత్రిక ప్రయోగము విచ్ఛిన్నమగునుగాక, విచ్ఛిన్నమైపోవునుగాక, విచ్ఛిన్నమైపోవునుగాక. యేసు నామమందు ఈ కార్యము జరుగునుగాక. పరిచర్యకు వ్యతిరేకంగా పనిచేసే వారిపైకి నా దేవుని ఆత్మ దిగి వచ్చునుగాక. వారి జీవితాలు దర్శించబడునుగాక. మీ కార్యాలు జరుగునుగాక. హల్లెలూయా. Let every evil planning against the ministry be cancelled right now in the name of Jesus. పరిశుద్ధాత్మదేవా, I'm handing every opposition. Break it. అవి విచ్ఛిన్నమైపోవునుగాక. కుటుంబాలకు వ్యతిరేకంగా మాట్లాడే మాటలు, చేసే పనులు, కార్యములు యేసు నామమందు లయమైపోవునుగాక. ప్రతి సాతాను సంబంధమైన సంబంధాలు యేసు నామమందు అవి కాలిపోవునుగాక. In the name of Jesus, in the name of Jesus, in the name of Jesus. దేవా, మీ కార్యాలు మీరు జరిగించండి. పరిశుద్ధాత్మ దేవా, మీకు వందనాలు. మా మధ్య మీ కార్యాలు జరిగించినందుకు వందనాలు. ఎవరిని ఏ రకంగా దర్శించాలో మీరు దర్శించారు నాయన. ప్రతి శాపము ఆత్మదేవా నీ ప్రవాహములో అవి కొట్టుకొని పోవునుగాక. ప్రతి కర్స్ తొలగిపోవునుగాక. ప్రతి శాపము, తరతరములుగా వస్తున్న శాపముతో మాట్లాడుతుంటున్నాను, నా దేవుని ఆత్మ ప్రవాహములో కొట్టుకొని పోదురుగాక. దేవుని యొక్క విడుదల జరుగునుగాక. In the name of Jesus. మీ కార్యాలు జరిగించుమని, పరిచర్య చుట్టూ మీ రక్తము కంచెగా ఉండునుగాక. మీకే స్తోత్రాలు తండ్రి. We are going to move into the next level. You are going to take us, Lord. Thank you Holy Spirit God. మమ్మల్ని నూతనమైన అంతస్తులోనికి మీరు తీసుకొని పోతున్నారు ప్రభువా. ఈ ప్రార్థన ఎంతమంది విశ్వాసంతో చేశారో వారి జీవితంలో నూతనమైన అంతస్తులోనికి వెళ్ళబోతుండగా వందనాలు చెల్లిస్తూ యేసయ్య నామముందు అడుగుచున్నాను తండ్రి.
Amen, amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.